జై బోలో దుర్గా మాతకు జై. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడాలని ఉంది నిన్ను కొలవాలని ఉంది, చూడాలని ఉంది నిన్ను కొలవాలని ఉంది, కొలిచేములే తలచేములే మా తల్లి గంగమ్మ, కొలిచేములే తలచేములే మా తల్లి గంగమ్మ. చూడాలని ఉంది నిన్ను కొలవాలని ఉంది, కొలిచేములే తలచేములే మా తల్లి గంగమ్మ. దోసట మల్లెలు తెచ్చి నీ మెడలో మాలగా వేసి, దోసట మల్లెలు తెచ్చి నీ మెడలో మాలగా వేసి, చెండు మల్లెలు తెచ్చి నీ గుడిపై రాసిగా పోసి, చెండు మల్లెలు తెచ్చి నీ గుడిపై రాసిగా పోసి, కొలిచేములే తలచేములే మా తల్లి గంగమ్మ, కొలిచేములే తలచేములే మా తల్లి గంగమ్మ. చూడాలని ఉంది నిన్ను కొలవాలని ఉంది, కొలిచేములే తలచేములే మా తల్లి గంగమ్మ. జగమేలు తల్లివి నీవే, ఈ జగమంతా వెలుగువు నీవే, జగమేలు తల్లివి నీవే, ఈ జగమంత వెలుగులు నీవే. గణగణ గంటలతోనా గుడి గంటల రవలముతోనా, గణగణ గంటలతోనా గుడి గంటల రవలముతోనా, దరిచేరవా దయచూపవ మా తల్లి గంగమ్మ, దరిచేరవా దయచూపవ మా తల్లి గంగమ్మ. చూడాలని ఉంది నిన్ను కొలవాలని ఉంది, కొలిచేములే తలచేములే మా తల్లి గంగమ్మ. ఈడిగ పల్లె నుండి కదిలింది కోలాట బృందం, ఈడిగ పల్లె నుండి కదిలింది కోలాట బృందం. పసుపు కుంకుమ తెచ్చి నీకు పట్టు చీరలు పెట్టి, పసుపు కుంకుమ తెచ్చి నీకు పట్టు చీరలు పెట్టి, కొబ్బరికాయలు కొట్టి నీకు మంగళహారతులిచ్చి కొలిచేములే తలచేములే మా తల్లి గంగమ్మ. కొబ్బరికాయలు కొట్టి నీకు మంగళహారతులిచ్చి కొలిచేములే తలచేములే మా తల్లి గంగమ్మ. చూడాలని ఉంది నిన్ను కొలవాలని ఉంది, కొలిచేములే తలచేములే మా తల్లి గంగమ్మ. చూడాలని ఉంది నిన్ను కొలవాలని ఉంది, కొలిచేములే తలచేములే మా తల్లి గంగమ్మ.